తుర్కపల్లి మండలంలోని బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య. తుర్కపల్లి మండలంలోని వేల్పులపల్లి నుండి జంగారెడ్డికుంట, జంగారెడ్డికుంట నుండి గుర్జవాణికుంట వరకు బీటీ రోడ్డు పనులను, అదేవిధంగా చిన్న లక్ష్మపూరు పరిధి పొట్టిమర్రి తాండా నుండి నాగాయపల్లి గ్రామం వరకు బీటీ రోడ్డు పనులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు.
గత పది సంవత్సరాలుగా ఎన్ని అవకాశాలున్నా పంచాలని ఎంతోమంది అఖిలపక్ష నాయకులు పోరాటం చేసినా కానీ కొంత వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఇవాళ ప్లాట్లు ఇస్తే కొంతమంది మాకు ఎదురవుతారు, కొంతమందికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇరవై సంవత్సరాల నుంచి పంచినటువంటి ప్లాట్లు.